टीवी 45 न्यूज़ की स्वागतम నెల్లూరు రూరల్ నియోజకవర్గం గడప గడపకు కోటం రెడ్డి పాదయాత్ర యాభై రోజుకి చేరుకుంది ఈ సందర్భంగా కొత్త కాలువ సెంటర్ వద్ద టీడీపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు భారీ గజమాలతో సత్కరించి యాభై కేజీల కేక్ కట్ చేశారు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పతాక స్థూపాన్ని ఆవిష్కరించారు ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి స్పూర్తితో గడప గడపకు కార్యక్రమం చేపట్టామని గిరిధర్ రెడ్డి తెలిపారు ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా యాభై రోజులు పద్దెనిమిది గ్రామాలు నాలుగు డివిజన్లలో పాదయాత్ర చేశామన్నారు

శాసనసభ్యులు తోదరులో కోటంరెడ్డి శ్రీధరెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు రెడ్డి గిరిజర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఈరోజుకి యాభై రోజులు ఈ యాభై రోజుల్లో కూడా పద్దెనిమిది గ్రామాలు నాలుగు డివిజన్లు పూర్తిగా పద్దెనిమిది గ్రామాల్లో తిరగడం జరిగింది నాలుగు డివిజన్లో కూడా కొన్ని పార్ట్లు తిరగడం జరిగింది ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ఉద్దేశం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు శ్రీధర్ రెడ్డి గారి పట్ల అభిమానం ఆప్యాయత అనురాగత ఇవన్నీ గత మూడు ఎలక్షన్స్లో కూడా మొదటిసారి కన్నా రెండోసారి రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారి మూడోసారి గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి మాకు శ్రీధరెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు వీరిద్దరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు రథం పట్టి ముప్పై ఐదు వేల భారీ విజయార్థిచ్చిన విషయం మీకు అందరూ చేస్తుంది ఆనాటి ఎలక్షన్స్లో చాలామంది చాలా రకాలుగా పగలు రాత్రి తేడా లేకుండా కలలు కని ఆసపాలైన దానికి కారణం ఒక్కటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఎలక్షన్స్ అప్పుడు కనపడేవారిని కాకుండా ఎవరైతే నియోజకవర్గంలో గత రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీధర్ రెడ్డి మనకు అందుబాటులో ఉంటారు పిలిస్తే పలికే వ్యక్తి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమ ఇవన్నీ కలిసి ముప్పై ఐదు వేలు భారీ మెజార్టీ ఇచ్చారు ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన మూడోసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు ఏమి చేసినా తీర్చుకోలేని స్నప్పుడు అయితే గడప గడపకు ఫోటోలో నిర్చులైన కార్యక్రమం గతంలో శాసనసభ్యులు కేంద్రెడ్డి గారు ఒకటి నాలుగు సార్లు చేస్తున్నారు కనుక ఇంకా ముందుగా తీసుకుని ఈ నియోజకవర్గంలో ఇంకా చేయాల్సిన ఇచ్చాన ఉన్నాయి గత ప్రభుత్వంలో ఈ అభివృద్ధి పనుల మీదనే విభేదించి బయటకొచ్చాం ఇంకా కూడా తెలుసుకొని నాలుగు సంవత్సరాలు టైం ఉంది ఈ టైం లోపల నెల్లూరు అనే ప్రజలు ఉన్న చిన్న సమస్య అయినా పెద్దదైనా అది కరెంట్ అయినా తాగునీరైనా తాగునీరైనా ట్రైన్ అయినా రోడ్డు అయినా ఏదైనా ఇంచిన అయినా రేషన్ కార్డు అయినా ఇల్లు సమస్య అయినా సైట్ సమస్య ఉన్నా అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని మనం చేయగలిగిందంతా చేడు విధంగా కార్యక్రమాన్ని తీసుకున్నాం ఇప్పటికే యాభై రోజుల్లో ఏమి తెలుసుకున్నామో అవన్నీ కూడా శాసనసభ్యులు చివరి రెడ్డి గారు అధికారులతో రివ్యూ చేసి కొన్ని సమస్యల దగ్గరికే పరిష్కారం చూపించాం రాబోయే రోజుల్లో కూడా కూడా శక్తి మేరకు చేతల మేరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు వీరందరి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి ఇంకా కూడా జరుగుతాయి అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా విస్తరిస్తూ ఉన్న అవసరం ఉంది ఒక పక్క రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పటికే వచ్చాయి ఇంకా కొన్ని మే తల్లి తల్లికి అన్నీ కూడా అనౌన్స్ చేస్తున్నారు అవి అవి ఒక్కొక్కరి సంక్షేమం ప్రతి ఒక్కరికి కూడా అట్టడుగు స్థాయి వర్గాల నుంచి అరువులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం చేరే విధంగా అదేవిధంగా అభివృద్ధి పనులు జరిగే విధంగా స్థానిక నాయకత్వంతో సమన్వయం చేసుకుని కార్పొరేట్లైనా డివిజన్ అధ్యక్షులైనా ఇన్ఛార్జీలైనా సర్పంచ్లైనా ఎంపీటీసీలైనా జెడ్పీటీసీలైనా మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా కూటమి నాయకులు జనసేన బీజేపీ నాయకులందరూ సమన్వయం చేసుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించేదానికి ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా రాష్ట్రంలో తీసుకోవడానికి శక్తి వంచన లేకుండా స్థానిక నాయకత్వంతో కలిసి కృషి చేస్తాం దానిలో భాగంగా ఈరోజు యాభై రోజులు వృద్ధి చేసుకున్నాం దాదాపు యాభై రోజుల్లో పదిహేను వేలకు పైగా నడపకి తిరగడం జరిగింది అరవై వేల మందిని కలవడం జరిగింది దానికి సంబంధించిన సమస్యలు తెలుసుకున్నాం ఇప్పటికే దాదాపు నలభై శాతం సమస్యలన్నీ కూడా అది కరెంటు అయినా కానీ రోడ్డు అయినా ట్రైన్ అయినా నెల్లూరు అర్బన్లో ఇప్పటికే ఇరవై ఆరు కోస్టులతో నలభై నలభై కోర్టుతో జరుగుతూ ఉన్నాయి మూడు వందల మూడు పనులు అదేవిధంగా గ్రామాల్లో కూడా రెండులో కానీ ట్రైన్ కానీ జరుగుతున్నాయి కరెంట్ బండ్లు జరుగుతూ ఉన్నాయి తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇవన్నీ అప్డేట్ చేస్తాం రిలీజెస్ ಏದೈತೆ ಇರೋದು ರೋಜು ಯಾವ ಏನು ಓಟು ಜೋಡ ಕೊಡವಂತೂ ಅತ್ಯಂತ ಅದ್ಭುತ ನಾಯಕರಲ್ಲಿ ಆಗಿದೆ ಅದಕ್ಕೆ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಗರಪಗಡಪ ಯ ತರ್ವತ್ತೆ ವೇಷದ ದೃಷ್ಟಿಯಪ್ಪೇ ಕಾದು ನಾನು ಸಿರಿಯ ನಾಯಕರು ಕಾರ್ಯಕರ್ತರು మూనెండు దాకా ఆఫీస్ ఉదయం మొదటి వారంలో తిరిగి కులం ప్రారంభించాలని ద్వారా ఈ లోపల కూడా నిల్లు అనేది ఏం లేదు ఏదైతే అభివృద్ధి జరుగుతున్నాయో ఇంకా సంవత్సరం మీద కూడా నిల్లు గ్రామాలను కూడా కనుక ఉంటాం కూడా మృతి చేస్తాం ఎల్లు దూరంలో అభివృద్ధి రాజ్యం కూడా ప్రతి నెల్లూరు దూరంలో క్షేమమే మనిషి విధాలసారి వివిధ విధాల ముఖ్యమంత్రి గొడవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్థానిక మంత్రి వారు నారాయణ గారు రామ్నాయ గారు లైఫ్ గారు దాకరించిన ప్రతి ఒక్క అధికారికి కూడా దీని ప్రయత్న ధన్యవాదాలు మంచిగా యాభై రోజుల పాటు